బీజేపీ అంటేనే ఒక హిందుత్వ పార్టీగా గుర్తింపు అయితే ఉంది. కానీ బీజేపీకి మత రంగు అంటించద్దు అంటూ తాజాగా ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు సంచలనంగా మారినాయి. వాస్తవానికి సైద్ధాంతిక వైరుధ్యాలు ఉన్న వివిధ పార్టీలతో పోల్చినప్పుడు ఖచ్చితంగా అందరి నుంచి ఒకటే మాట వినిపిస్తుంది. అదేంటంటే బీజేపీకి సనాతన ధర్మం దిశగా వెళ్తుంది అనేది. కాకపోతే బీజేపీకి సనాతన ధర్మాన్ని ఆపాదించొద్దు అంటూ తొలిసారి మాధవ్ లాంటి సీనియర్లు వ్యాఖ్యలు చేయడమే ఇక్కడ ఆశ్చర్యంగా మారిందట. అయోధ్య రామ మందిరం ఏర్పాటు చేసిన ఉద్యమాలు ఆయన మర్చిపోయారా? లేక కాశీలోని మసీదు స్థానంలో కూడా హిందూ దేవతల ఆరాధన జరిగిందన్న ఉద్యమం లేవనెత్తిన నాయకుల్ని ఆయన పక్కన పెట్టారా అనేదే ఇక్కడ ఆశ్చర్యం కలిగిస్తున్న అంశం. ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేశారు అనేది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని ఆవిర్భవించిన బీజేపీ, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన బీజేపీ, ఆది నుంచి ఇప్పటి వరకు కూడా ఆర్ఎస్ఎస్ బాటలో నడుస్తున్న బీజేపీ, ఇది అందరికీ తెలిసిన అంశం. ఆర్టికల్ 370ని ఉపసంహరించడంతో పాటు యూసీసీ, అలాగే సివిల్ కోడ్, ట్రిపుల్ తలాక్ వంటి వాటిని ఎత్తేయడం కూడా దానిలోనే భాగమని తెలియదా? ఇది ఒక ప్రశ్న. అలాగే అయోధ్య రామ మందిరం కోసం సుదీర్ఘంగా 4 దశాబ్దాల పాటు బీజేపీ నేతలు ఉద్యమించారు. ఈ విషయాన్ని మాధవ్ తోసిపుచ్చలేరు. అంతేకాదు, దేశంలో ఎక్కడ ఏ హిందూ దేవాలయానికి ఇబ్బంది వచ్చినా సరే ముందుగా అక్కడ పైకి లేచేది కమలం జెండానే. అంతెందుకు, ఏపీలో వైసీపీ పాలనలో అంతర్వేది రథం దగ్ధమైనప్పుడు, అలాగే విజయనగరంలోని రామతీర్థంలో శ్రీరాముని తలచ్ఛేదం జరిగినప్పుడు బీజేపీనే ఉద్యమించింది. ఆనాటి బీజేపీ చీఫ్గా ఉన్న సోము వీర్రాజు అప్పుడు ఆ గ్రూప్లో మాధవ్ లేరా అనేది కూడా ఒక ప్రశ్న. అయితే అదేవిధంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో అమ్మవారి ఆలయానికి సంబంధించిన వెండి రథానికి ఉన్న సింహాల బొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని దొంగలు ఎత్తుకుపోయినప్పుడు కూడా బీజేపీ నేతలే ఉద్యమించారు. ఈ పరిణామాలతో పాటు దేశవ్యాప్తంగా జరిగిన అనేక ఘటనలు ఉన్నాయి. మరి ఇవన్నీ మాధవ్ మర్చిపోయారా? కానీ ప్రస్తుతం మారుతున్న రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీని ఒక వర్గానికే పరిమితం చేయడాన్ని అయితే మాత్రం ఆయన సహించలేకపోతున్నారు. వాస్తవానికి ఇది యాదృచ్ఛికం కాదు, కానీ వ్యూహాత్మకంగా మాధవ్ వ్యాఖ్యానించారు అనేది కొంతమంది చెప్తున్నమాట. పెరుగుతున్న మహిళా ఓటర్లలో క్రిస్టియానిటీలోని ఎక్కువగా పాటిస్తున్న వారి సంఖ్య ఉంది. ఈ నేపథ్యంలోనే వివిధ మతాలు ఆచరిస్తున్న ప్రజలు కూడా పెరుగుతున్నారు. దీంతో కేవలం హిందూ వర్గానికి మాత్రమే బీజేపీని పరిమితం చేయడం, ప్రాధాన్యత ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అనేది ఆయన వ్యాఖ్యల ఉద్దేశమా? దీని నుంచి బయటపడేందుకు మాధవ్ మతరంగు పొలవద్దు అంటూ వ్యాఖ్యానించారా? అయితే ఇది వ్యవస్థీకృతంగా బీజేపీకి అంటుకున్న హిందూ మతం రంగును తుడిచేయడం అనేది అంత ఈజీనా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఆయన వ్యాఖ్యల తర్వాత సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.